గో. అయితే అన్న చాలా అంటే చాలా మంచి మంచి పాటలు పాడతాడు, అలాగే రాసాడు అనమాట. ఇప్పుడైతే సత్యం స్వామి గురించి అన్న ఓన్ గా రాసి పాడాడు. ఆ పాట చాలా మంది విని ప్రజాదరణ కూడా పొందిన పాట అది. సో ఆ పాట పాడిన తర్వాత చాలా బాగా అనిపించింది అన్న.
Thank you.
ఇంకా దానికి సంబంధించినవి కాకుండా ఈ రాజకీయ పరంగా కానీ, లేకపోతే ప్రేమ, పెళ్లి, ఇలా ఏమైనా పాటలు రాసారా మీరు?
అంటే నేను అన్న అన్ని రాసి పెట్టుకున్న సాంగ్స్, రాజకీయం మీద రాసిన, రైతుల మీద రాసిన, లవ్ ఫెయిల్యూర్ రాసిన అన్నీ ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఆపర్చునిటీ ఎవరు ఇవ్వక సో మొత్తం ఇదే ఫీల్డ్కి వచ్చేసినేమో ఇంట్లో కష్టాలు, రూమ్ రెంట్ అని చెప్పి అది అదని చెప్పి ఉంటాయని చెప్పి నేను టిఫిన్ సెంటర్లో వర్క్ చేసుకుంటూ ఈ మధ్యలో సత్యం స్వామి ఒకరోజు తీసుకొచ్చి కూర్చుండబెట్టి, నీది ఆ ఫీల్డ్ కాదు, నువ్వు మంచి సింగర్ అవుతావు, మంచి రైటర్ అవుతావు రాజు అని చెప్తే ఈ మధ్యలో స్టార్ట్ చేసినాను.
హుహు. ఓకే. అవునవును. అదే. హ్మ్. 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 అవును. ఓకే.
సో నాకు యాక్చువల్గా గద్దర్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
గద్దర్ సాంగ్ కోసం నేను ప్రాణం ఇస్తా.
హ్మ్.
చనిపోయిన రోజు కూడా నాకు అసలు ఎక్కడ పోలో తెలియదు, ఇంట్లో కూర్చొని నేర్చుకుంటూ కూర్చున్న టీవీ ముంగడ కూర్చోండి.
హ్మ్. అవును. ఓకే. ఓకే.
గద్దర్ సాంగ్స్ అంటే బాగా చాలా ఇష్టం అన్న.
సో ఒకసారి మన కోసం ఒక గద్దరన్న పాట కూడా పాడండి అన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
హ్మ్.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదా ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి. అరే ఓలియా గరిబోలియా గరిమోనియా గరిమోనియా, బట్టలల్లా చుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, పాయిలో వలయబోతే ఓలచ్చ గుమ్మడి, గంగమ్మ అడ్డు వచ్చి ఓలచ్చ గుమ్మడి, సెల్లేదానమియమనే ఓలచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదా ఓలచ్చ గుమ్మడి.
సూపర్ అన్న, గద్దరన్న దించేసినావు.
Thank you, thank you, thank you,
ఇట్లానే నీ బాట కొనసాగించు, నీ పాటను అందరికీ పరిచయం అయ్యేలా ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న.
thank you అండి, thank you, thank you so much.
ఇంకా అన్న, ఇప్పుడు ఓన్లీ హోటల్ పనేనా లేకపోతే ఇంకేమైనా చేస్తున్నారా ప్రజెంట్?
ఇక ప్రజెంట్ అంటే ఇలా ఇంటికి హోటల్ అయిపోగానే పోయి రాసుకోవడం, అవి అన్నీ బుక్లో పెట్టుకొని జాగ్రత్తగా ఒక డైరీ మొత్తం నింపి పెట్టుకున్నా.
ఓకే.
అంటే సింగర్ అంటే చేసే పనే అది.
సో
వాళ్ళకి తెలిసిన, వాళ్ళకి వచ్చిన, వాళ్ళకి నచ్చిన పాటలను ఒక బుక్ లో రాసి పెట్టుకుంటారు. ఎలాగో అన్న లిరిసిస్ట్ కూడా కాబట్టి చాలా బాగా రాస్తున్నాడు. సో మీరు రాసిన పాట ఇట్లా మీ మన గల్లీ కౌన్సిలర్లను వాళ్ళని వీళ్ళని కలిసి మీరు చెప్పాల్సిందన్న, నాకు ఎక్కడైనా ఒక మంచి అవకాశాన్ని ఇప్పియండి, నేను ఒక కళాకారుణ్ణి, నన్ను కొంచెం ప్రోత్సహించండి అని చెప్పేసి అడగాల్సింది.
చాలా మందికి చెప్పిన, బట్ ఎలక్షన్ టైం కాదు కదా తమ్మి, ఎలక్షన్ల వరకు చూద్దాం, ఎలక్షన్లలో చూసుకుందాం అని చెప్పి చాలా మంది మీద ఎమ్మెల్యే మీద కూడా రాసిన.
ఓకే ఓకే.
ఇంకా నాకు చాలా ఇష్టమైన పాటలు అంటే 20 years back నేను చిన్న ఉన్నప్పుడు ఎలాంటి పాటలు విన్నానో ఆ సాంగే నాకు చాలా పాడబుద్ది అవుతుంది అన్న అట్లా అని చెప్పి.
ఓకే ఓకే. అంటే అప్పటి పాటల్లోనే ఒక అర్థం ఉంటది.
అర్థం ఉంది.
ఇప్పుడైతే నార్మల్ గా ఏదో ఒకటి పాడుతున్నారు కానీ ఆ 20 సంవత్సరాల ముందు పాటలే అందరికి వినసొంపుగా నచ్చే విధంగా మన బాటను మార్చే విధంగా ఉంటాయన్న.
అవునవునవును అవునవును,
సో అట్లాంటి ఒక పాట పాడండి.
ఖచ్చితంగా పాడతానండి. ఈ నేర్నాల కిషోర్ అని చెప్పి అప్పుడు 20 years back నేను చిన్న ఉన్నప్పుడు ఆ పాట ఇంకా గుర్తుంది నాకు.
ఓకే.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకు నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకు నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా. నాన్న ఉన్నడమ్మా నాకు జోల పాడగలడా, కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా. నీ తోడు లేని జన్మ నాకు ఇక నరకమేవో తల్లి, ఆ రాత రాసిన బ్రహ్మదేవుడు పాపపు వాడమ్మా. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునుకే రాదమ్మా. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునుకే రాదమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకు నే దూరమా, పువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
సూపర్ సూపర్ అన్న, తల్లి గురించి చాలా బాగా పాడారు.
thank you అండి, thank you.
సో ఇప్పుడు అమ్మ నాన్న అందరు ఎక్కడ ఉంటారన్న?
అమ్మ నాన్న యాక్చువల్గా అపార్ట్మెంట్లో వాచ్మెన్ డ్యూటీ చేస్తారు, అందరం కలిసే ఉంటాము.
ఓకే, అందరు కలిసే ఉంటారన్న.
అమ్మ నాన్నను పెళ్ళయింది, ఇద్దరు కొడుకులు.
అన్న పెళ్ళయిందన్న నీకు? కొడుకులు ఏం చేస్తారన్న పిల్లలు కూడా?
పెద్ద అబ్బాయి 10th class, చిన్న అబ్బాయి 7th class.
10th class. Okay okay. ఇద్దరు ప్రైవేట్ స్కూలేనా?
ఇద్దరు ప్రైవేట్ స్కూల్లే.
మీరు ఒక్కరేనా అన్న? మన మీ వైఫ్ కూడా వర్క్ చేస్తారా?
వైఫ్ వర్క్ చేస్తుందండి.
వర్క్ చేస్తారు.
నాకు చదువు లేదు కాబట్టి, నేను 7th class కాబట్టి పిల్లలకంటూ మంచి లైఫ్ ఇవ్వాలని చెప్పి ప్రైవేట్ స్కూల్లో వేయడం జరిగింది. సో అట్లా అని చెప్పి.
సో అన్న కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక పని చేయాలి, నా కుటుంబాన్ని ముందుకు సాగించాలి అనే ఒక దృఢ సంకల్పంతో అన్న సిగ్గుపడకుండా ఒక హోటల్ పని చేస్తూ కూడా తన వృత్తిని కొనసాగిస్తూ ఇద్దరు పిల్లల్ని మంచి స్కూల్లో మంచి విద్యాభ్యాసాన్ని అందించడానికి ఒక మంచి పాఠశాలలో జాయిన్ చేసి ఇద్దరిని చదివిస్తున్నాడు. సో అన్న పాటలు విన్నారు కదా, ఇట్లనే అన్న ఇంకా చాలా బాగా పాటలు పాడతారు, ఇంకా రాస్తారు కూడా. సో అన్నకు మంచి అవకాశాలు ఇప్పిస్తారని చెప్పేసి మన ఛానల్కి వచ్చాడు. సో ఈ ఛానల్ ద్వారా చూస్తున్న ప్రేక్షకులు అన్నకు ఏదో ఒక విధంగా మీ ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ ఉన్నా, లేకపోతే మీ ఇంట్లో మీ అమ్మ గురించో, నాన్న గురించో, అత్త గురించో, మామ గురించో, పిల్లల గురించో పాటలు రాయించుకోవాలన్నా పాడించుకోవాలన్నా అన్న మనకు చేరువలోనే ఉంటాడనమాట. సో అన్నను సంప్రదించి మీ యొక్క సహాయ సహకారాలను అన్నను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఈ SVS7TV. అన్న ఓన్లీ ఈ చిన్న చిన్న దగ్గరనే పాటలు పాడతారా, లేకపోతే స్టేజ్ షోస్ ఇలా చేస్తుంటారా?
అంటే ఇంతవరకు ఛాన్స్ ఎవరు ఇవ్వలేదు, కానీ చాలా ఇష్టం నాకు గద్దర్లాగా పాడాలి, స్టేజ్ ఎక్కాలి, ప్రజల్ని చైతన్యపరచాలని చెప్పి నాకు బాగా ఇష్టం.
ఛాన్స్.
ఈ మధ్యలో జీడిమెట్లలో కూడా ఒక అమ్మను ఒక అమ్మాయి హత్య చేయడం జరిగింది.
అవునవును.
అది చూసిన ఒక 1 అవర్లోనే నేను సాంగ్ రాయడం జరిగింది.
ఓకే.
అది ఇప్పుడు నేను అప్పు చేసి మరీ రికార్డింగ్ చేపిస్తున్నాను.
ఆహా.
అది 10th release ఉంది.
ఓకే
అది మీ ఛానల్ ద్వారానే రిలీజ్ చేద్దాం అనుకుంటున్నా.
ఓకే, తప్పకుండా అన్న. సో చూశారు కదా, ఈ జమానాలో జరుగుతున్న ఎన్నో విషయాలపైన కూడా మన తెలంగాణ కళాకారులలో ఉండే ఉత్తేజకరమైన భావనే అదన్నమాట. ఏదైనా చూసారా, ఏదైనా చేస్తున్నారా, కళాకారులు అప్పటికప్పుడు పాటలు కయగడుతూ ఉంటారు. సో అన్న ఏదో ఒక మంచి పాటను కూడా రాశాడు, అందరికీ వినసొంపుగా ఉండి ఎంతో కొంత మార్పు నా వల్ల రావాలి అనే ఉద్దేశంతో ఒక పాటను కూడా రాశాడంట. ఆ పాటను కూడా మన ఛానల్ ద్వారా రిలీజ్ చేయాలనే ఒక సంకల్పంతో వచ్చాడు. సో ఒక్కసారి ఆ పాట పాడండి అన్న మన కోసం.
ఖచ్చితంగా సార్.
పాడండి.
ఇది ఈ మధ్యలో ఆడపిల్లలు అమ్మలని లవర్ కోసం హత్య చేయడం జరుగుతుంది. కన్న తల్లిపై కత్తిపోట్లు వద్దమ్మ, చెల్లెమ్మ, ఎప్పుడు అలా చేయకండి అని చెప్పి ఒక చిన్న సాంగ్ రాశాను. దయచేసి ఎవరు మహిళా సంఘాలు ఎవరు సీరియస్గా తీసుకోవద్దు, నా ఇంటి మీదకి రాలేయద్దు. అమ్మ వాళ్ళను నమ్మకే ఆడబిడ్డను నమ్ముండకే, అమ్మ వాళ్ళను నమ్మకే ఆడబిడ్డను నమ్ముండకే, కాలం మారిందమ్మా నీ ప్రాణం తీస్తారమ్మా, కాలం మారిందమ్మా నీ ప్రాణం తీస్తారమ్మా, అమ్మ వాళ్ళను నమ్మకే ఆడబిడ్డని నమ్ముండకే, కాలం మారిందమ్మా నీ ప్రాణం తీస్తారమ్మా.
ఏడో క్లాసుల ప్రేమలు, అడ్డమైన లవ్ భాషలు, కాలేజీల్లో క్లాసులు బంకులు కొట్టి షికారులు, పార్కులలో జంటలు, వాళ్ళు చేసే పనుల రోతలు, చూసే వాళ్ళకి వింతలు, అవి చూసి నేర్చేటి పిల్లలు, చెంప దెబ్బ కొడితే ఉండేటి రోజులు కాదమ్మా, ఎదురించి వెళ్ళేటి రోజులచ్చేనమ్మా. అమ్మ వాళ్ళను నమ్మకే, ఆడబిడ్డని నమ్ముండకే, కాలం మారిందమ్మా, నీ ప్రాణం తీస్తారమ్మా.
అబ్బా, సూపర్ సూపర్ అన్న, చాలా చాలా బాగా పాడారు.
Thank you అండి, thank you so much, thank you.
So ఇలాంటి పాటలు ఇంకా ఇంకా పాడాలి, నీకు ఈ ప్రజాదరణ మీరు పొందాలి.
ఖచ్చితంగా.
మీ పాటలు విని చాలా మందిలో ఒక మంచి మార్పు అనేది రావాలని ఎప్పుడు కోరుకుంటామన్నా. చాలా చాలా బాగా పాడుతున్నారు పాటలు.
Thank you.
So ఈ అన్నను, తెలంగాణ టైగర్ రాజుభాయ్ని అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చూశారు కదా ఈ రోజు ఈ ఇంటర్వ్యూ. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SVS7TV. నమస్తే.